హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి Mango pickle అండి. అంటే తెలుసు కదా, ఆవకాయ అని కూడా అంటారు. చాలా ఈజీగా రెండే రెండు కాయలతో ఎలా చేసుకోవాలో ఈరోజైతే చూసేద్దాం. ఇప్పుడైతే ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చూస్తున్నామండి. ఇంకా కేజీ లెక్క కావాలంటే నా ఛానల్లో రెసిపీ అయితే ఉందండి, చూసేయండి. ఇలా అయితే తొందరగా ఐదే ఐదు నిమిషాల్లో పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. చూసారా, ముందైతే కాయలు రెండు కాయలు కడుక్కొని ముక్కలు కొట్టుకొని పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడైతే ముందుగా మనం రెండే రెండు కాయలు కాబట్టి ఓన్లీ టూ స్పూన్స్ ఆవాలు తీసుకున్నాము. ఆవాలు తీసుకొని వేపుకోవాలండి. ఒక స్పూన్ మెంతులండి. మెంతులు తీసుకొని బాగా దూరగా వేపుకోవాలండి. ఇప్పుడైతే ముందుగా పక్కన పెట్టుకున్న మామిడికాయ ముక్కలు తీసుకొని మనం ఎంత క్వాంటిటీ ఆఫ్ కారం తీసుకుంటామో సేమ్ అదే క్వాంటిటీలో ఉప్పు కూడా తీసుకోవాలండి. ఇప్పుడు కారం అయితే ఒక గ్లాస్తో తీసుకున్నాము. సేమ్ గ్లాస్ ఆఫ్ కల్లుప్పు తీసుకొని మిక్సీ పట్టుకొని ఆ కల్లుప్పు ఆ గ్లాసే వేయాలండి. సేమ్ కొలతలండి కారం ఉప్పు అయితే. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టడం అయిపోయింది. ఉప్పు కూడా కలిపేసాము. ఇప్పుడు ఉప్పు కలిపిన తర్వాత ఇప్పుడు రెండు వెల్లుల్లిపాయలని ఒలుచుకొని వేసుకోవాలండి. ఇలా ఒలుచుకొని వేసుకోవడమే కాకుండా వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు. కాకపోతే ఇక్కడైతే మనం కలుపుకుంటున్నాం కాబట్టి వెల్లుల్లిపాయలు వేసుకున్నామండి. ఇప్పుడైతే ముందుగా ఆవాలు మెంతులు వేపుకున్నాం కదండి, ఆ వేపుకున్న వాటిని తీసుకొని పౌడర్లా చేసుకోవాలండి. ఇప్పుడు పౌడర్ అయిపోయింది కదా, ఇప్పుడు వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలని చెప్పాను కదా. సో కొంచెమే వెల్లుల్లిపాయలు తీసుకొని ఆ పేస్ట్ దానిలో వేసుకొని మళ్ళీ పేస్ట్ చేసుకోవాలండి. అప్పుడు మెత్తగా పౌడర్ వస్తుంది కదండి, ఆ పౌడర్ని తీసుకొని ఇక్కడ ముక్కల్లో కలిపేయడమేనండి. చూసారా, అన్నీ రావాల్సినవి మొత్తం వచ్చేసినాయండి. ఆవపిండి, కారం, ఉప్పు, ముక్కలండి. అంతే, చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పుడు ఇలా కలుపుకుంటున్నాం కదా, ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం ఆయిల్ వేసుకుంటామండి. ఆయిల్ వేసుకొని కలిపితే పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ ప్రాసెస్, ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. ఇక్కడ చేత్తో కలిపితే చాలా బాగా కలుస్తుందని చెప్పేసి చేత్తో కలుపుతున్నారండి. ఎందుకంటే స్పూన్తో అంత బాగా కలవదు కదా, సో చేత్తో కలుపుతున్నాము. కొంచెమే కాబట్టి కలపొచ్చు, అదే కొంచెం ఎక్కువగా అయితే చేయి అయితే మంట పుడుతుంది కాబట్టి స్పూనే యూజ్ చేయడం బెటరు. ఇక్కడైతే పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. పచ్చడి పెట్టడం అయితే అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనం డబ్బాలోకి అయితే పెట్టుకోవాలి. డబ్బాలో పెట్టిన తర్వాత ఒక రోజు తర్వాత కదుపుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఆయిల్ అనేది ఊరుతుందండి. తర్వాత మనం మంచిగా ఒక జాడీలోకి అలా షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చూసారా, పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది. టేస్ట్ చూసాక చాలా బాగా కుదిరింది. ఒక్కొక్కసారి పచ్చడి అయితే కుదరదండి. అది ఎందుకు కుదరదో మనం చెప్పలేము, కానీ వాడే కారాలు బట్టి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.